ప్రభుత్వ వర్సిటీల్లో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని AISF డిమాండ్ చేసింది. విజయవాడలో నిరసన కార్యక్రమం నిర్వహించిన AISF యూనివర్సిటీలకు తగిన నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పీజీ విద్యార్థులకు ఇబ్బందికరంగా ఉన్న జీవో నెంబర్ 77ను తక్షణమే రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రైవేటు యూనివర్సిటీల్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపై చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను బలోపేతానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అన్నారు. విజయవాడలో AISF నిరసనకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ హారిక అందిస్తారు.
విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలంటూ, అలాగే రాష్ట్రం కేటాయించిన బడ్జెట్ గురించి, ఇంకా మెరుగైన వైద్య విద్యా సేవలు అందించే పరంగా AISF వాళ్ళు నిరసన ఏర్పాటు చేయడం జరిగింది. దీని గురించి మరిన్ని వివరాలు AISF ప్రధాన కార్యదర్శి మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ నిరసన గురించి చెప్పండి సార్.
అంటే ప్రధానంగా ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా విద్యకు సంబంధించినటువంటి నిధులను బట్టే ఆ యొక్క దేశ బడ్జెట్లో ఉన్నటువంటి నిధులను బట్టే ఆ రాష్ట్రంలో విద్యాశాఖ పైన లేదా ఆ దేశంలో విద్య పైన ఆ ప్రభుత్వానికి ఎంత ప్రేమ ఉంది లేదా ఎంత అభివృద్ధి కోరుకుంటుంది అనేటువంటిది కనబడతా ఉంది. ఆ విధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తే విద్యాశాఖకు సంబంధించినటువంటి బడ్జెట్ క్రమక్రమంగా తగ్గిస్తూ ఉన్నారు. ఆ క్రమంగా ఈ రాష్ట్రంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లేదా గత ప్రభుత్వంలో కూడా ఈ యొక్క ఉన్నత విద్యకు సంబంధించి తూట్లు పడుస్తూ ఉన్నారు. గత 10 ఏళ్లలో 10 లక్షల మంది విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అయ్యారు. కేవలం ఫీజు రియంబర్స్మెంట్ అందక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డిగ్రీ, పీజీ లేదా బీటెక్ పూర్తి చేసుకున్నటువంటి గ్రాడ్యుయేట్లు ఇవాళ ఆత్మహత్యలు పాల్పడుతూ ఉన్నారు, లేదంటే కార్మికులుగా మిగులుతూ ఉన్నారు. వారు చదువుకున్నటువంటి డిగ్రీలకు విలువ లేకుండా పోతుంది. వాటికి సంబంధించి 77ను రద్దు చేస్తామని చెప్పినటువంటి ఈ యొక్క విద్యాశాఖ మంత్రి యువగళంలో హామీ ఇచ్చి ఇవాళ మర్చిపోయారు. వాటిని అమలు చేస్తామని చెప్పారు, రద్దు చేస్తామని చెప్పారు, కానీ పట్టించుకోవడం లేదు. ఈ 2 సంవత్సరాల కాలంలో విద్యాశాఖ మంత్రి అధికారం చేపట్టిన తర్వాత ఏ ఒక్క యూనివర్సిటీలోనైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ యూనివర్సిటీలో రెగ్యులర్ వీసీ కానీ, రెగ్యులర్ రిజిస్టర్ కానీ, పూర్తి స్థాయిలో అధ్యాపకులు కానీ, మౌలిక వసతులు కానీ, రీసెర్చ్ సంబంధించినటువంటి పరికరాలు కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి వసతుల కల్పన కానీ ఏ మాత్రం ప్రభుత్వ యూనివర్సిటీల్లో లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. తద్వారా ఉన్నత విద్యను ఏ విధంగా పరిరక్షిస్తారో విద్యాశాఖ మంత్రి సమాధానం చెప్పాలి. పైగా Vignan university, KL university, VIT university ఇట్లా ప్రైవేట్ కార్పొరేట్ యూనివర్సిటీలకు పెద్దపీట వేస్తూ ఆ యొక్క యూనివర్సిటీలపైన చర్యలు తీసుకుంటామని ఓ పక్క చెప్తూ, మరోపక్క ప్రభుత్వ యూనివర్సిటీలో జరిగిన అవినీతి అక్రమాలపైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఏం జరగడం లేదు. ఒక విద్యాశాఖ మంత్రి గతంలో సురేష్ బాబు కావచ్చు, బొత్స సత్యనారాయణ కావచ్చు, ఇప్పుడు నారా లోకేష్ కావచ్చు, ఒక్కొక్కడు మహాంతకుడు అని చెప్పి విద్యాశాఖలో కమిషన్ల కకృతి పడి ప్రభుత్వ విద్యను విధ్వంసం చేస్తున్నారని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం. తక్షణం GO Number 77 రద్దు చేయాలి, ఫీజు రియంబర్స్మెంట్ కల్పించాలి, యూనివర్సిటీ కేంద్రాల్లో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
GO Number 77 అంటే ఏంటి సార్?
GO number 77 ఇవాళ ఏం దీనివల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఏమంటే, ఈ రాష్ట్రంలో డిగ్రీ చేసుకొని పీజీ చదువుతున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ కల్పించే అవకాశం గతంలో ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ప్రభుత్వ యూనివర్సిటీల్లో చదువుకున్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ కల్పిస్తే అవకాశం కలిగేలా GO Number 77 తీసుకొని రావడం జరిగింది. ఉదాహరణకు కృష్ణా యూనివర్సిటీలో బయోకెమిస్ట్రీ లేదా బయోటెక్నాలజీ, ఫిజిక్స్ ఇట్లాంటి డిపార్ట్మెంట్లు తీసుకుంటే ఏ డిపార్ట్మెంట్కైనా 40 సీట్లు మాత్రమే ఉంటాయి. ఈ కృష్ణా జిల్లాలో దాదాపుగా ఒకే సబ్జెక్టుకు సంబంధించి ఫిజిక్స్కి సంబంధించి 3000 మంది విద్యార్థులు ఉన్న ప్రాంతంలో కృష్ణా యూనివర్సిటీలో 40 సీట్లు ఉన్నాయి. మిగిలిన 2960 మంది విద్యార్థులు ఎక్కడ చదువుకోవాలి? దాని అనుబంధ పీజీ కళాశాలలు ఉన్నాయా? దాని అనుబంధ ఆర్ట్స్ కళాశాలలు ఉన్నాయా? అట్లాంటివేమీ లేవు. లేకపోగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం యూనివర్సిటీల్లో కూడా 3000 సీట్లు లేనటువంటి పరిస్థితి. కనీస అవగాహన లేనటువంటి విద్యాశాఖ మంత్రులు ఉన్నత విద్య ఇవాళ విద్యార్థులను మోసం చేస్తూ ఫీజు రియంబర్స్మెంట్ అందించడానికి విద్యార్థులకు మోసం చేసే విధంగా 77 తీసుకుని వచ్చారు. దీన్ని రద్దు చేస్తామని చెప్పారు విద్యాశాఖ మంత్రి, కానీ పట్టించుకోలేదు. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్లో మేము దశల వారీగా ఆందోళన చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వాన్ని మీరు కోరుకునేది ఏంటి ఫైనల్గా?
ప్రభుత్వాన్ని మేము ఫైనల్గా కోరుకున్నాం ఏమంటే, యూనివర్సిటీ కేంద్రాల్లో మొదటగా ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలి, రీసెర్చ్కు నిధులు కేటాయించాలి, అన్ని రకాల రెగ్యులర్ వీసీలు, రెగ్యులర్ రిజిస్ట్రార్లు నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి ఈ యొక్క ప్రభుత్వం విద్యాశాఖ పైన నిధులు కేటాయించాలి, లెక్చరర్ పోస్టులు, కావలసిన మరింత టీచర్ పోస్టులు, లేదా ఈ యొక్క గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏకలవ్య ఏకోపాధ్యాయ పాఠశాలను వారిని మరింత మెరుగుపడేలా చూడాలి, మూతపడిన పాఠశాలలు తెరిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
సో చూశారు కదా, దీనికి సంబంధించి ఇట్లా రాష్ట్రం కేంద్రం బడ్జెట్ గురించి కూడా ఇక్కడ ఈ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఎక్కువ బడ్జెట్ అనేది కేటాయించడం ద్వారా డెవలప్మెంట్ అనేది ఇంకా మెరుగ్గా ఉండబోతుందని, అలా ఉంటుందని ప్రయత్నంగా అయితే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామని ఈ నిరసన సభ ఏర్పాటు చేశామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వాతో Harika, YK news, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.